మా ఇంటికి బ్యాక్ సైడు మా పిల్లలైతే గోరింటాకు కోసం అటువైపు వెళ్ళారు. ఇదైతే మా బెడ్రూమ్ నుండి కిటికీ నుండి అయితే కనిపిస్తున్నారు పిల్లలు. అక్కడ వాళ్ళిద్దరికైతే గోరింటాకు కోసం అయితే పంపించాను, వాళ్ళైతే కోసుకొని వస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. చూసారా ఎంత చల్లగా ఉందో, ఈవినింగ్ అనమాట, ఫోర్ థర్టీ అవుతుంది టైం వచ్చేసరికి. ఆషాఢ మాసం కదా ఇప్పుడు. ఇప్పుడైతే గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి మన దగ్గర అయితే కొంచెం గోరింటాకు ఉంది, అది కొంచెం కోస్తానని పైకి వచ్చాను. ఆల్రెడీ అది సరిపోదు కాబట్టి నేను పిల్లలకైతే పక్కింట్లో, అదే మా ఇంటి వెనకాలైతే గోరింట చెట్టు ఉంది, అక్కడైతే కోసుకురమ్మని అయితే పంపించాను వాళ్ళని. పిల్లలు వచ్చేలోగా, వాళ్ళు గోరింటాకు తీసుకొచ్చేలోగా నేను కూడా కొంచెం మేడపైన ఉంది కదా గోరింటాకు అయితే హార్వెస్ట్ చేస్తాను. ఇదే మన మెద్ది తోటలో గోరింట చెట్టు ఇది. నేను ఊరుండి వచ్చిన తర్వాత టూ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేశాను. మొత్తము స్టెమ్స్ అన్నీ కట్ చేసేసాను అనమాట, అందుకే మళ్ళీ ఇప్పుడు గుబురుగా వస్తుంది. ఆషాఢ మాసాలు గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంటారు కదా, అందుకే ఇది ఒక్కరికైతే సరిపోద్ది. కాకపోతే జాగు పాప ఉంది, ఇంకా అలాగే మా బావ కూడా తలకు పెట్టుకుంటాను అంటున్నారు, హీట్ కూడా బాగా తగ్గిద్ది కదా, అందుకని అనమాట. తెస్తావా గోరింటాకు? ఏ మాకుండు. ఇదైతే మన చెట్లోది. ఇంకా ఏరితే ఇంకొంచెం వస్తుంది, కాకపోతే చెట్టు మొత్తం ఖాళీ చేయడం లేదు. పిల్లలేమో ఇది తీసుకొచ్చారు, సరిపోయిద్ది. మన చెట్లు అయితే బాగా పండిద్ది, చిన్న ఆకు కానీ చాలా బాగా పండుతుంది. ఇప్పుడు కిందకి వెళ్ళేసి రుబ్బేసుకోవడమే గోరింటాకు అయితే.
మా బావ అయితే బయటకు వెళ్ళారు ఈరోజు. మధ్యాహ్నం వచ్చేటప్పుడు పనసకాయ తీసుకొచ్చారనమాట. చాలా పెద్దగా ఉంది, మినిమం ఒక ఐదు ఆరు కేజీలు ఉంటుందేమో, చాలా బరువు ఉంది. అట్లా పండిపోయింది. ఇదైతే ఇప్పుడు కొయ్యాలి. ఇంకా పనస పండుతో పాటు అవకాడో అయితే నేను చాలాసార్లు చూసాను కానీ ఎప్పుడూ ఇంటికి తీసుకురాలేదు. జ్యూస్ అయితే ట్రై చేయాలి దీంతోని. ఇవి బయట చాలా దగ్గర చూస్తున్నాను, మరి ఇవి ఈతకాయలో మరి ఏంటో నాకు తెలియదు, అడగాలి వచ్చాక.
అమ్మా, నిజంగా ఇది అవకాడోనేనా?
అవకాడోనే. ఇది వచ్చేసరికి పియర్, చిన్న చిన్నగా ఉన్నాయి, బాగా పడిపోయింది. నిమ్మకాయ సైజు ఉందన్నమాట. ఇవి ఈతకాయలు అనుకుంటున్నాను, మరి కొత్త రకంగా ఉన్నాయి, చూడాలి. ఎల్లో కలర్లో ఉన్నాయి. Dragon fruits. జాగు ఇది వాష్ చేసిరాము ఒకసారి, పండు కాయ చూద్దాం. చిన్న కొబ్బరి బొండాలు గుత్తలా ఉంటుంది, అలా ఉందన్నమాట. ఇగోమా
ఏంటి
వాష్ చేసి ఇవ్వు.
స్వీట్లమ్మా?
తీయగా ఉంది. ఇది ఖర్జూర పండు ఫ్లేవర్ వస్తుంది, ఖర్జూరం ఉంటుంది కదా దాని ఫ్లేవర్ వస్తుంది. మరి ఇదేంటో మీకు తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఆయన వచ్చాక నేను నాకు తెలిస్తే వీడియో లాస్ట్లో చెప్తాను అనమాట దీని పేరు ఏంటనేది. సేమ్ ఖర్జూర కాయ టేస్ట్ అయితే వస్తుంది, ఎండు ఖర్జూరం అంటారు కదా ఆ టేస్ట్గా ఉంది, సేమ్ అదే టేస్ట్.
ఈ ఫ్రూట్స్ అన్నీ చూపించాను కదా, దీంట్లో అయితే నేను ఈ ఫ్రూట్స్ ఎప్పుడూ చూడలేదు, తినలేదు. అలాగే అవకాడో కూడా చూసాను కానీ ఎప్పుడు టేస్ట్ అయితే చేయలేదు. ఇంకా పియర్ ఫ్రూట్ ఇవైతే తిన్నాను కానీ, డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి తిన్నాను కానీ ఈ రెండు మాత్రం ఎప్పుడూ తినలేదనమాట. ఇది నాకు సేమ్ తింటూ ఉంటే ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ వస్తుంది. నేను ఫస్ట్ ఈతకాయలు ఉంటాయి కదా, ఈత పళ్ళు, అవి అనుకున్నాను, కాకపోతే కాదు, మంచి ఎల్లో కలర్లో ఉన్నాయి. టేస్ట్ అయితే చూసాను ఒకటి, ఇంకొకటి తింటున్నాను. సేమ్ మనకి ఎండిపోయిన తర్వాత ఎండు ఖర్జూరం ఎలా ఉంటుంది ఆ ఫ్లేవరే. నాకు తెలిసివి అదే ఎండు ఖర్జూర కాయలు అనుకుంటున్నాను, ఇవి పళ్ళు కాకుండా. అలాగే ఇది పనసపండు. ఈ పనసపండు ఇప్పుడైతే కొయ్యాలి. ఇవి బాగా పండినవి, జ్యూస్ చేయాలి. పైనాపిల్స్ అంటే నొన్నెళ్ళారనమాట మా బావ, అక్కడ నుండి తీసుకొచ్చారు ఇవి ఫ్రూట్స్ ఇవన్నీ. ఇదైతే మంచి స్మెల్ వచ్చేస్తుంది, పనసపండు ముగ్గుపోతే మంచి స్మెల్ వస్తుంది కదా. ఇప్పుడైతే ఇది కొయ్యాలి.
ఇప్పుడైతే పనసకాయ కోసం అనమాట, పనసకాయ బయట కూర్చొని ఒలుద్దామని చెప్పేసి ఏర్పాట్లు అయితే చేస్తున్నాము. ఇంతలోగా మా బావ అయితే గోను సంచిని అయితే కట్ చేస్తున్నారు. ఈ పనసకాయ తెచ్చి ఇక్కడ పెట్టి లోపలికి వెళ్ళాను లేదు, మా బావ అయితే చాకుతో ఇలా పెట్టేశారు. అంటే నూనె రాయడం మర్చిపోయారు అనమాట. వెంటనే చాకు అయితే ఇలా గమ్ములాగా అంటేసింది. మనం ఎప్పుడైనా సరే పనసకాయ కోసేటప్పుడు, అదేనండి పనసపండు కోసేటప్పుడు మాత్రం కంపల్సరీ మన చేతులకి అలాగే కట్ చేసే చాకు అయితే నూనె అయితే రాసుకోవాలి. అప్పుడే ఆ గమ్ము లాంటిది అసలు అంటదనమాట. లేదంటే మన చేతులు చాకు మొత్తం బంక బంకగా అయిపోతాయి అనమాట.
మా బావ అయితే పనసపండుని ఇంకా కట్ చేయడం అయితే స్టార్ట్ చేస్తారు. పనసపండు కూడా కొయ్యడం అయితే రావాలి తప్పకుండా, అంటే ఎలా పడితే అలా కోసేయడానికి కుదరదు ఇది. ఫస్ట్ ఇలా పైన అంతా ఇలా ఘాటు పెట్టుకోవాలి, తర్వాత తొడిమి కూడా తీసేవాళ్ళు. ఈ పనసపండుకైతే ఎక్కువగా పాలల్లాగా అయితే కారుతుంది, ఒక్కొక్కటి గమ్ము అనమాట అది. ఇంకా మాకైతే ఊర్లో ఎక్కువగా దొరుకుతాయి పనసపళ్ళు, మనకి ఫ్రీగానే ఇస్తారు ఎక్కడైతే కొనుక్కోవాలి కానీ అక్కడైతే కొంచెం తెలిసిన వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళైతే ఫ్రీగానే ఇస్తారు. మనకి ఇంకా ఎక్కువ కావాలి అంటే మాత్రం ఇంకా కొనుక్కోవాల్సి వస్తుంది. ఎక్కడైతే మా బావ నేను ఇద్దరం కలిపేసి పనసపండుని అయితే ఇంక కట్ చేసేసాము. అంటే చెప్పాను కదా, ఫస్ట్ ఘాట్లు పెట్టుకొని తర్వాత ఇంకిద్దరం పట్టి అటు ఇటు లాగితే ఇంకా పనసపండు అయితే వచ్చింది. ఇంకా లోపలైతే బాగానే ఉంది, ఎలా ఉంటుందేమో అనుకున్నాము. ఎందుకంటే ఎప్పుడు మేము పెద్ద కాయ తెచ్చినా సరే సగం పాడైపోవడము, లేదంటే పండకపోవడం అలా జరిగింది. ఈసారి పనసపండు మాత్రం చాలా బాగుంది. హాఫ్ కట్ చేసి ఇంకా హాఫ్ వచ్చేసరికి పేపర్లో చుట్టి పక్కన పెట్టేశాము. ఎందుకంటే ఒకే రోజు అంత తినలేము కదా, అందుకనేసి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. జాగు పాప కంటే చాలా ఇష్టము పనస పళ్ళు అన్నా మామిడి పళ్ళు అన్నా.
ఇంకా పనస్తాన్లు ఒలుసుకుంటూ మధ్య మధ్యలో మా బావ అయితే జోక్స్ వేస్తున్నారు, ఇంకా నవ్వుకుంటూ అది మొత్తానికైతే పనస్తాన్లు అయితే ఒలిచేస్తున్నాము. మా మామయ్య గారికి పనస్తాన్లు అంటే బాగా ఇష్టము. అంటే ఏ ఫ్రూట్ తెచ్చుకున్నా, అంటే మామిడి పళ్ళు తెచ్చుకున్నా ఫస్ట్ మా మామయ్య గారి ఫోటో దగ్గర పెట్టేసి తింటాము. ఇంకా అందుకని ఫస్ట్ ఒలిచి టేస్ట్ ఎలా ఉంటుంది చూద్దామని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ప్లేట్లు వేసి ఇస్తున్నాను. మా జాగు పాప పెట్టేస్తుంది. ఇప్పుడైతే టేస్ట్ చేయొచ్చు అనమాట. అవి టేస్ట్ చేసినప్పుడు ఎలా ఉందంటే మరీ తీయగా లేదు, అలా అని చెప్పి చప్పగా లేదు, నార్మల్గా ఉందన్నమాట. నార్మల్ స్వీట్గానే ఉంది. ఇంకా లోపల తొనలు వచ్చేసరికి పెద్ద సైజే వచ్చాయి, బాగానే ఉంది. మా చిన్నప్పుడైతే ఈ పనస్తాన్లు ఒలిచేటప్పుడు లోపల పొట్టు ఉంటుంది కదా, అంటే పనస్తాన్లు కాకుండా దాని పక్కనే ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట. అది పనస్తాన్లు అని చెప్పేసి మేము తినేసే వాళ్ళము. తర్వాత పొట్ట నొప్పి వచ్చేసేది. అంటే పనస్తాన్లాగే ఉంటాయి అవి, లావుగా కాకపోతే అవి తినకూడదు అనమాట. అది పొట్టు అంటారు, తెల్లగా ఉంటుంది. మాకు అది తెలియక పొట్టుతోనే తినేసేవాళ్ళము. ఇప్పుడు అది కూడా చెప్పుకొని నవ్వుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే మొత్తం ఆ పొట్టు మొత్తం తీసేసి ఇంకా దాంట్లో గింజలు ఉంటాయి కదా, అవి కూడా సపరేట్ చేస్తున్నాము. ఇంకొక పది నిమిషాల్లో పనస్తాన్లు వలవడం అయిపోద్ది అనే టైంకి మా బావకు ఫోన్ వచ్చింది, ఇంకా ఆయన వెళ్ళిపోయారనమాట. ఇంకా మిగతాది కూడా నేనే మొత్తం ఒలిచేసి అందులో వేసేసాను. అంటే ఈ బేసిన్ నింపుగా వచ్చాయి, అంటే హాఫ్ అనమాట. ఇది పనసకాయలో సగమే కట్ చేసాం కదా, ఇంక సగం పక్కన పెట్టేసాము. ఇంక ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నాను, ఇందాక చెప్పాను కదా యావరేజ్ స్వీట్ అనమాట, నార్మల్గానే ఉంది, పర్లేదు. ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్స్ ఆ సీజన్లో తింటే హెల్త్కి చాలా మంచిది. ఇంక ఇప్పుడు బేసిన్ నిండా చూపించాను కదా, ఇప్పుడైతే చూసారా ఎంత కొంచెం ఉన్నాయో, అంటే మా ఇంటి పక్కన వాళ్ళకి మాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకున్నాం అనమాట. ఇంకా మనం అంత పెద్ద కాయ ఒకరిమే తినేలేము కదా, ఇంక సగం ఉంది కాబట్టి అది రేపు తినచ్చు. దాన్నే పొట్టు అంటాము, అదే చెప్పాను కదండి తింటే పొట్ట నొప్పి వచ్చేస్తుందని, దాన్నే పొట్టు అంటాం అనమాట మేము. మీరు ఏమంటారు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఈ పనస గింజలు వచ్చేసరికి మేము చిన్నప్పుడైతే పొయ్యిలో కాల్చుకొని తినేవాళ్ళము, లేదంటే ఉడకబెట్టుకొని మాకైతే కూరలో కూడా వేసుకుంటాము. ఈ గింజలన్నీ అయితే కలెక్ట్ చేసి ఒక దగ్గర పెట్టి ఇంకా అత్తమ్మ కోసం అయితే కూర కూడా చేసేయాలండి. బాగుంది టేస్ట్ అయితే. మనకి పనస చెట్టు దగ్గర నుండి మనకి కాయ దగ్గర నుండి లోపల గింజ వరకు ప్రతిదీ ఆకుల వరకు అన్నీ యూజ్ అవుతాయి మనకి. ఇంకా పొట్టంతా తీసుకెళ్ళి మేడపైన చెట్లు ఉన్నాయి కదా, అదే మొక్కల్లోకి వేస్తాను. ఇంకా వస్తూ వస్తూ మా బావ అయితే గుమ్మడికాయలు తీసుకొచ్చారు, బూడిద గుమ్మడికాయలు. అంటే జ్యూస్ తాగుతూ ఉంటాం కదా మేము, ఆ జ్యూస్ కోసం అని తెచ్చారు. ఇంకా అలాగే ఇక్కడైతే గోరింటాకుని నీట్గా వాష్ చేసేసి మిక్సీ పడుతున్నాను ఇప్పుడు. గోరింటాకులో కొంచెం వాటర్ తప్పితే ఇంకేమీ యాడ్ చేయలేదు. చాలామంది చెక్క అదేనండి ఒక్కలు అవన్నీ వేసుకుంటున్నారు, కానీ మా చెట్లో అయితే చాలా రెడ్గా పండుతుంది, అందుకే నేను ఏమీ వేయను అనమాట. నార్మల్గానే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ గోరింటాకు మిక్సీలో వేసేటప్పుడు కొంచెము పొగల్లాగా వచ్చేస్తున్నాయి, ఎందుకంటే ఆకు త్వరగా నలగడం లేదనమాట. ఫస్ట్ కొంచెం దంచేసి తర్వాత మిక్సీ పట్టుంటే త్వరగా అయిపోయేది. ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ, మరీ ఎక్కువ వాటర్ అయిపోతాయి అని చెప్పేసి కొద్ది కొద్ది వాటర్ వేస్తూ కలుపుతూ ఇంక మిక్సీ పట్టేశాను. ఇగోండి ఒకసారి చేత్తో కలిపానో లేదో ఇంకా అప్పుడే రెడ్గా అయిపోయింది చెయ్యికి. అంటే అంత త్వరగా పండుతుంది, అలాగే మంచి కలర్గా పండుతుంది అనమాట.
ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను గోరింటాకు అంతా. ఈ గోరింటాకును చూస్తుంటే నాకు పాలక్ పన్నీరే గుర్తొస్తుంది. సేమ్ పాలక్ పన్నీర్ ఇలాగే ఉంటుంది కదా. ఇంకా బయట కూర్చుని అయితే పెట్టుకుందామనేసి కూర్చున్నాను. గోంగూర పచ్చడి అనుకోకండి, గోంగూర గోరింటాకు అనమాట. ఇంకా బాగా కలిపిన తర్వాత చేతికి పెట్టుకుంటే మంచిగా పండుతుంది. పట్టిన మిక్సీ పట్టిన వెంటనే కాకుండా ఒక పావు గంట అనేది పక్కన పెట్టేసుకున్నాము. కలర్ చూడండి చేంజ్ అయింది. ఆ గ్రీన్ కలర్ కంటే కొంచెం ప్యారెట్ గ్రీన్ కలర్లో వచ్చిందన్నమాట. ఇప్పుడైతే ఫస్ట్ నేను చేయికి పెట్టేసుకుంటున్నాను. ఇంకొక చేతికైతే అత్తమ్మ హెల్ప్ తీసుకున్నాను. మా జాగు పాపకి ఫస్ట్ పెడతామంటే రాదనమాట. నేను గోరింటాకు పెట్టుకోను, నాకు దురదలు వస్తాయి అంటది. అంటే గోరింటాకు పెట్టేటప్పుడే తనకైతే ఎక్కడ పడితే అక్కడ దురద వస్తుంటుంది అనమాట. అందుకే నేను పెట్టుకోను అంటది. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో అంటే నాకు తెలిసిన వరకు ఇప్పుడైతే పొలం పనులు స్టార్ట్ అవుతాయి కదా, పొలాల్లోకి దిగి పని అయితే చెయ్యాలి. అప్పుడైతే ఎప్పుడు నీటిలోనే ఉంటాయి కాబట్టి ఇంకా గోరింటాకులు ఇలాంటివి పెట్టుకుంటే ఇన్ఫెక్షన్స్ అలాగా రాకుండా ఉంటాయని గోరింటాకు పెట్టుకుంటారని అనుకుంటున్నాను. ఇంకా అలాగే బాడీలో హీట్ కూడా బాగా తగ్గిద్ది ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల. ఇంకా చాలామంది హెన్నాకు బదులు గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే న్యాచురల్గా కలర్ కూడా షైనింగ్గా బాగుంటుంది. నేనైతే రెండు చేతులకి గోరింటాకు అయితే పెట్టించుకున్నాను. ఒక చేతికి నేను, ఒక చేతికి అత్తమ్మ అయితే పెట్టారు. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్న వన్ అవర్లోనే వాష్ చేసేస్తాను. ఎందుకంటే నాకు ఎక్కువగా మాడితే ఇష్టం ఉండదు. అంటే నల్లగా అయిపోద్ది కదా గోరింటాకు ఎక్కువసేపు ఉంచితే, నాకు అలా ఇష్టం ఉండదు అనమాట. ఈ విధంగా రెడ్గా పండితే బాగుంటుంది. ఈ విధంగా పండింది. నేనైతే కాళ్ళ కింద కూడా వేడి తగ్గాలని చెప్పి ప్లేట్లో గోరింటాకు వేసేసి పెట్టాను. చాలా బాగా ఆరు పాదాలు అయితే బాగా పండాయి. ఇక జాగు పాపది నాది ఈ విధంగా ఉంది. కడిగిన వెంటనే గోరింటాకు అయితే ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా కొంచెం కలర్ ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వాష్ చేసేస్తాను. ఇంతలోకి మా బావ అయితే కోవా బాదం పాలు అంట తీసుకొచ్చారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. తలో గ్లాస్ తాగేసాము. మీరు ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారా లేదనేది ప్లీజ్ ఒక కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.